కృష్ణా జిల్లా మచిలీపట్నం నియోజకవర్గ పరిధిలోని భారత్ సాల్ట్ పరిశ్రమకు కేటాయించిన భూములను మంగనపూడి ప్రాంత రైతులు ఉప్పు పండించుకోవడానికి కేటాయించిన భూములను పోర్టు అనుబంధ పరిశ్రమలకు ల్యాండ్ బ్యాంకు నిమిత్తము ఏపీ మారిటైమ్ బోర్డుకు కేటాయించాలని chief commissioner of land administration నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ మచిలీపట్నం కార్యదర్శి బూరా సుబ్రహ్మణ్యం మచిలీపట్నంలోని జ్యోతిబాపులే విజ్ఞాన కేంద్రంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ ఉప్పు తయారీ, ప్రాసెసింగ్ తదితర పనుల్లో పెద్ద సంఖ్యలో కార్మికులు పనిచేస్తూ ఉపాధి పొందుతున్నారని తెలియజేశారు. ఈ గ్రామ ప్రజలు ఆ పరిశ్రమకి అవసరమైన యంత్రాలను, ట్రాక్టర్లు, ప్రొక్లైన్లు అప్పు ద్వారా కొన్ని పనిచేస్తూ పొందుతున్న ఈ తరుణంలో ఉప్పు పరిశ్రమ లేకపోవటం గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున ఉపాధి నష్టపోతారని ఆయన తెలియజేశారు. సిపిఎం మచిలీపట్నం మండల కమిటీ సభ్యులు సిహెచ్ జయరాం మాట్లాడుతూ సాల్ట్ భూముల్లో ఉపాధి పొందే కార్మికులకు, రైతులకు ప్రత్యామ్నాయ ఉపాధి చూపకుండా భూసేకరణకు చూసుకుంటే సిపిఎం అన్ని రాజకీయ పక్షాలను సమీకరించి పోరాటం ప్రారంభిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ కమిటీ సభ్యులు ఎండి యూనస్ పాల్గొన్నారు.
500 రైతులు దానికి సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా. అట్లా చూసుకున్నప్పుడు ఒక 10,000 మంది వరకు నష్టపోయే కారణం. అంటే మనం డిమాండ్ చేసేది ఏంటంటే ఉన్న ఉపాధిని కోల్పోకుండా ఇంకా ఇతర కేటాయించవచ్చు. రెండోది ఏంటంటే ఇతర అనుబంధ పరిశ్రమలు వచ్చినప్పుడు ఆ పరిశ్రమకు ఇతర భూములు కేటాయించు, దానివల్ల ఈ ఉపాధి పోదు, ఆ ఉపాధి కూడా గ్యారంటీ అవుతుంది. కాబట్టి ఈ విషయం ప్రభుత్వం నిర్ణయం చేయాలి. అట్లా చేయకోకుండా ఉన్న ఉపాధి తీసి పెట్టుబడిదారులకి ప్రభుత్వ భూములని చెబుతూ వీటిని కారు చౌకగా కట్టబెట్టే ప్రయత్నం ఈ కేంద్ర ప్రభుత్వం లేదా చూస్తూ ఉంది. దాన్ని ఏపీ మారిటోరియంగా తీసుకొచ్చే విధానంలో దాన్ని స్వాధీనం చేసుకునే పరిస్థితుల్లో కూడా ఈరోజు పత్రికాముఖంగా కొన్ని వార్తలు వచ్చినాయి. కాబట్టి సిపిఎం పార్టీగా దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఉపాధిని కాపాడాల్సిన పరిస్థితి ఈ ఏరియా అన్ని రకాల ప్రజా సంఘాలకు ఉంది. భవిష్యత్తులో అన్ని ప్రజా సంఘాల ద్వారా కూడా ఈ ఉద్యమాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని సందర్భంగా.
మచిలీపట్నం పోర్టు నిర్మాణం కోసం దానికి అనుబంధ సంస్థలు ఏదైతే ఉన్నాయో పరిశ్రమలు పెట్టాలనే ఉద్దేశంతో ఇవాళ సాల్ట్ పరిశ్రమకి ఇచ్చిన 6,505 ఎకరాల భూమిని ఆ లీజు రద్దు చేసి ఇవాళ ప్రభుత్వం ఈ పరిశ్రమలకు అప్పచెప్పాలి, పరిశ్రమ నేతలకు అప్పచెప్పాలని చూస్తుంది. అయితే ఒకటి, మేము కూడా పోర్టు వస్తాం హర్షిస్తున్నాం, ఇక్కడ పరిశ్రమలు కూడా వస్తే హర్షిస్తాం, కానీ కాదంటల్లా. కానీ ఈ రోజున ఆ సాల్ట్ పరిశ్రమ మీద ఆధారపడి బతుకుతున్న 4 గ్రామాల ప్రజలు వాళ్ళు ఉపాధి లేక పాడైపోతారు. రెండోది, ఆ భూమిని కనుక తీసేసుకుంటే మత్స్య వేటకు కూడా వెళ్ళటానికి కూడా చాలా ఇబ్బంది అయ్యింది. వాళ్ళకి అనుమతులు ఉండవు. ఇక అక్కడి నుంచి వాళ్ళు వేటాడుకుని వాటి మీద బతికే జీవనం సాగించే వాళ్ళు, ఈ ఉప్పు పరిశ్రమ మీద జీవించే వాళ్ళే అక్కడ ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా. వాళ్ళకి రేపు పొద్దున్న ఇబ్బంది కలుగుద్ది. వాళ్ళకి ఏమైనా ప్రత్యామ్నాయం ఈ ప్రభుత్వం చూపించే విధానం ఏమైనా ఉందా మేము ప్రశ్నిస్తున్నాం. అంటే ఇప్పుడు నానుడు ఏంటంటే ఈ కమ్యూనిస్టులు ఎప్పుడూ కూడా